ఏడు పర్సెంట్ ఉంది. అంటే దీని అర్థం ఏంటంటే పుట్టే వాళ్ళ సంఖ్య తగ్గిపోతా ఉంది, చనిపోయే వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంది, భవిష్యత్తులో ముసలి వాళ్ళ సంఖ్య పెరుగుతుంది, కుర్రాళ్ళు కనపడే పరిస్థితి లేదు. తద్వారా మళ్ళీ మనుషులే లేకపోతే ఎవరికి సేవ చేస్తామని అడుగుతున్నా. ఒకప్పుడు నేనే జనాభాను నియంత్రణ చేయమన్నాను, ఇప్పుడు జనాభాని పెంచమంటున్నాను. అందుకే మొన్న పంచాయతీ ఎన్నికల్లో ఇద్దరు కంటే ఎక్కువ మంది పిల్లలుంటే వాళ్ళందరికీ ఛాన్స్ ఇవ్వాలని నిర్ణయం చేశాను. రేపు ఎల్లుండి రోజు వస్తుందని చెప్పలేను. ఎవరైనా ఒక్కరికంటే పిల్లలే లేకపోతే వాళ్ళు పోటీ చేయడానికి అర్హత లేదని చెప్పాల్సి వస్తుంది. అంటే ఎందుకంటే దూరదృష్టితో ఆలోచించకపోతే జనాభా తగ్గిపోతే యూరోప్ దేశాలు, చైనా, జపాన్ అందరికి కూడా ఈరోజు పోటీ ప్రపంచంలో పోటీ పడే పరిస్థితి లేదు. నార్త్ ఇండియాలో జనాభా పెరుగుతూ ఉంది, సౌత్ ఇండియాలో జనాభా తగ్గిపోతూ ఉంది. దీన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నదుల అనుసంధానం జరగాలని కోరుకుంటున్నా. ఈస్ట్ గోదావరికి సమస్య లేదు, కానీ రాయలసీమ, ఉత్తరాంధ్ర అన్నిటికి కూడా ఈ యొక్క సంధానం జరిగితే చాలా ఉపయోగపడుతుంది. ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు కరెంట్ అనేది మీ ఇంట్లోనే తయారు చేసుకున్న రోజు వచ్చింది. మీ ఇంట్లోనే కరెంటు తయారు చేసుకోవచ్చు. మీ స్కూటర్కి మీరే కరెంటు ఛార్జ్ చేసుకోవచ్చు, పెట్రోల్ బంకు పోయే పనే లేదు. ఇంకో పక్క మీ పంప్ సెట్ ఉంటే అక్కడ కూడా కరెంటు ఉత్పత్తి చేసుకోవచ్చు. మీ ఇంట్లో కరెంటు ఉత్పత్తి చేసుకుంటే మీరు వాడుకుని మిగిలిన కరెంటు గ్రిడ్కి ఇవ్వచ్చు. మీకు కరెంటు కావాలంటే గ్రిడ్ మళ్ళా మీకు ఇచ్చే పరిస్థితి వస్తుంది. ఆ కొత్త కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడుతున్నా. నేను అందరికీ రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తానని చెప్పాను, ముఖ్యంగా పేదవాళ్ళకి, ఎస్సీలకు, వీళ్ళందరికీ. వాళ్ళ ఇంటి ముందు మీద ప్యానెల్ పెట్టేసి ఈ యొక్క సోలార్ ప్యానెల్స్ పెట్టి కరెంటు ఉత్పత్తి చేసి తద్వారా వాళ్ళకి కరెంట్ అందుబాటులో చేసే పరిస్థితి వస్తే అది కూడా మీరు ఏమీ చేయక్కర్లేదు. మీ ఇంటి మీద పెట్టుకోవడానికి అనుమతిస్తే చాలు, మెయింటెనెన్స్ కూడా గవర్నమెంటే చేసే విధానానికి శ్రీకారం చుడతాం. అది ఒక వ్యవస్థను పెడతాం. ఇది చేస్తే ఈరోజు కరెంట్ అంతా ఎక్కడి నుంచో వస్తూ ఉంది, ట్రాన్స్మిషన్ లాసెస్ ఉన్నాయి. మీ ఇంట్లోనే కరెంట్ ఉత్పత్తి చేసి మీరే వాడితే ఒక్క పర్సెంట్ కానీ అర్ధ పర్సెంట్ కానీ కరెంటు లాసులు రావు. దీనివల్ల గణనీయంగా రాబోయే రోజుల్లో కరెంటు ఛార్జీలు పెరుగుతాయి, చాలా మార్పులు వస్తున్నాయి. ఈ కరెంటు సోలార్ కానీ, గాలితో వచ్చే కరెంటు కానీ, పంప్డ్ ఎనర్జీ అంటే హైడల్ కరెంటు చూస్తాం. ఈరోజు నీళ్లు పైకి తీసిపోయి అదే నీళ్లు వదిలిపెట్టి మళ్ళా కరెంటు తయారు చేస్తే ఎప్పుడైనా మనకు అవసరమైనప్పుడు మళ్ళా కరెంటు ఉత్పత్తి చేసుకునే పరిస్థితి వస్తుంది. ఇలాంటి వినూత్నమైన ఆలోచనలు వస్తున్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇంకొక పక్క మీ అందరినీ కోరేది ఒకటే, నేను ఈరోజు ఈ గ్రామ సభలో కూర్చున్నాం. నేను కొన్ని ఆలోచనలు ఇచ్చాను. గ్రామ అవసరాలు, కుటుంబ అవసరాలు, కనీస ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరాలు అన్నీ తీర్చేస్తాం. ఇక్కడ కావాల్సింది ఉపాధి కల్పించాలి. మీ వ్యవసాయం లాభసాటి కావాలి. మీ ఊర్లో ఉండే యువత ఆడవాళ్ళలో కొంతమంది బాగా చదువుకొని మీరు ఇక్కడ ఊర్లోనే ఉంటారు, ఇంటి దగ్గరనే ఉంటారు. ఇంటి దగ్గర ఉన్నప్పుడు మీరు చదువు ఉంది కానీ చేయాలనే తపనుంది, బయట పోయే అవకాశాలు లేవు. అందుకే ఇంటి దగ్గర నుంచే పనిచేసే అవకాశాలుంటే ఇంటి దగ్గరనే కంప్యూటర్ పెట్టుకొని మీరు పనిచేసే విధానానికి కూడా శ్రీకారం చుట్టాలని నా ఉద్దేశం. అది యువతకు కూడా ఉపయోగపడుతుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకొస్తాం. ఈ వానపల్లిలో వర్క్ స్టేషన్లు కడతాం. అవసరమైతే మీ ఊర్లో యాభై మంది పనిచేయాలంటే యాభై మంది ఆ వర్క్ స్టేషన్ దగ్గర పోయి పనిచేసుకుంటూ ట్రైనింగ్ కూడా ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. భవిష్యత్తులో పనిచేసే విధానాలు మారిపోతున్నాయి. ఒకప్పుడు మనం పనిచేయాలంటే హైదరాబాద్కు పోవాలి, అమెరికాకు పోవాలి. ఇప్పుడు పని చేయాలంటే మన ఇంట్లోనే కూర్చొని అమెరికాకు పనిచేసే పరిస్థితి వస్తా ఉంది. మొన్న కరోనాలో చాలా మంది చూస్తుంటారు మీ ఇంట్లో కుర్రాళ్ళని. ఇక్కడ కొబ్బరి చెట్లు బాగా ఉంటాయి, ఇక్కడ చేస్తే కూడా మంచి వాతావరణం, చల్లగా ఉంటుంది, మంచి గాలి ఉంటుంది, శుభ్రంగా పని చేసుకోవచ్చు. అక్కడ లక్ష రూపాయలు, ఇక్కడ యాభై వేలు ఒకటే. ఆ డబ్బులతో ఇంట్లో అమ్మా నాన్న చూసుకుంటూ ఆనందంగా ఉండే అవకాశం వస్తుంది. అలాంటి వ్యవస్థకు కూడా శ్రీకారం చుడతాం. ఇప్పుడు నేను అడుగుతున్నా మిమ్మల్ని, మీలో ఆలోచనలు రావాలి. ఏదో మీటింగ్ వచ్చారు, సీఎం గారు చెప్పారు, లేకుంటే ఇంకొక ఎమ్మెల్యే మాట్లాడాడు, మా పని అయిపోయింది అని కాకుండా మీరు బాగుపడాలి. మీరు బాగుపడాలంటే ఏం చేయాలి? మీలో కూడా కొత్త కొత్త ఆలోచనలు రావాలి. మీలో కొత్త ఆలోచనలు వచ్చి గ్రామం బాగుండాలి, మీరు బాగుండాలి. మీరు బాగుండి గ్రామం బాగుంటే రాష్ట్రం బాగుంటుంది. దీనికి నేను శ్రీకారం చుడతా, అన్ని విధాల మీకు సహకారం ఇస్తా. కానీ సమయాన్ని వేస్ట్ చేసుకోవడం కరెక్ట్ కాదు. ఈ విషయం మళ్ళీ చెప్తున్నా. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు నేను అడుగుతున్నా, మీ ఆదాయం పెరగాలంటే ఏం చేయాలో మీరు కూడా చెప్పండి. అలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేస్తాం. వ్యవసాయంలో కానీ, సర్వీస్ సెక్టర్లో కానీ చిన్న చిన్న వ్యవసాయ ఆధార పరిశ్రమలు పెట్టడం కానీ, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. వ్యవసాయంలో మీరు ఏదైనా ఒక పంట తయారు చేసి ఆ పంట పంటగా అమ్మితే మీకు ఆదాయం తక్కువ వస్తుంది. అదే మాదిరిగా ఈ గ్రామంలో ఒక పది గ్రామాల్లో ఉండే పంట వాల్యూ అడిషన్కి వెళ్తే దానిపైన మీ ఆదాయం పెరుగుతుంది, దానివల్ల మీకు ఉపాధి వస్తుంది. అలాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాలి. నేను ఒకటే చెప్తున్నాను మిమ్మల్ని అందరినీ, మళ్ళీ మళ్ళీ ఒకటే చెప్తున్నా, మీ ఊర్లో పుట్టినవాడు అమెరికాలో అమెరికాలో ఉండేవాడి కంటే ఎక్కువ ఆదాయం సంపాదిస్తే అమెరికాలో ఉండే గ్రామాల కంటే మనం ఎందుకు బాగా పనిచేయకూడదని మిమ్మల్ని అడుగుతున్నా. నేను ఇస్తా, నేను అవకాశం ఇస్తా, మీకు అండగా ఉంటా, మీకు తోడుగా ఉంటా, మీకు అన్ని విషయాలు నేర్పిస్తా. అంచెలంచెలుగా మిమ్మల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత నాది, దీన్ని అందిపుచ్చుకునే బాధ్యత మీది. నేను గట్టిగా కూడా చెప్తున్నా, మా తమ్ముడు ఏదో మహాడా ఉత్సాహంగా ఉన్నాడు, రా ఇట్లా మైక్ ఇస్తాను, ఇట్రా మైక్. ఆద రాని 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 రామా మైక్ తీసుకో,
నమస్కారం సార్.
చెప్పమా చెప్పు.
రాబోయే రోజుల్లో టెక్నాలజీ పరంగా ఏఐ విపరీతమైన మార్పులు తీసుకొచ్చే అవకాశం ఉంది సార్. దాని మీద రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏం చేస్తున్నారో తెలుసుకుందామని అడిగాను సార్.
చాలా సంతోషం. మా తమ్ముడు ఒకటి అడిగాడు, ఒకప్పుడు సెల్ ఫోన్ అంటే అందరూ నవ్వారు, అవునా కాదా? జ్ఞాపకం ఉందా మీకు? ఇరవై ఐదేళ్లకు మునుపు నేను సెల్ ఫోన్ గురించి మాట్లాడాను. అప్పుడు రాజశేఖరుడు ఉండేవాడు, నన్ను అన్నాడు సెల్ ఫోన్ ఏంటి భోజనం పెడుతుందని. రాజశేఖర రెడ్డి నీకు తెలియదు, ఆ రోజు వస్తుంది, ఆ రోజు నేను చెప్తా సెల్ ఫోన్ వల్ల ఏమేమి లాభాలు ఉంటాయో ఆ రోజు నువ్వు తెలుసుకుంటావని చెప్పాను. కానీ లేడు ఆయన తెలుసుకోవడానికి. ఈరోజు మీరు సెల్ ఫోన్ చూశారు.